సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళే.
వేములవాడ అర్బన్ గ్రామ ప్రజలకు, ముఖ్యంగా సంకెపల్లి గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రైతులందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. రైతులందరూ మంచి పాడి పంటలు తీసుకుంటూ మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని రైతులకు, గ్రామ ప్రజలకు నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సంకెపల్లి గ్రామ ప్రజలందరూ ఈ సంక్రాంతి పండుగను సంతోషంగా ఇంటిల్లి పాది జరుపుకుంటూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి సంకెపల్లి గ్రామ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.